హలో హాయ్ అండి, ఇది మా కిరాణా షాప్ అంట. నేనైతే సరుకులు పట్టుకొచ్చాను, చాలా సరుకులు. అంటే ఎప్పుడు తీస్తాం కానీ ఎక్కువ పట్టుకొచ్చిన టెన్షన్లో గమ్ముని ఎవరొకరు రావడం ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సరుకులు పట్టుకొచ్చాను కదండి, అవి కొంచెం చదువుదాం చూద్దామండి ఏమేమి తెచ్చాను. ఓకేనండి,
హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే షాప్లోకి అయితే సరుకులు తీసుకొచ్చారు, ఏమీ లేవని అంత ఖాళీగా ఉంది. నైట్ అయిపోయింది కదా, షాప్ వీడియో అయితే తర్వాత చూపిస్తాం మీకు. ఇప్పుడు నైట్ అయిపోయింది, సరుకులు తెచ్చారు. మళ్ళీ ఎవరైనా వస్తే మళ్ళీ ఇబ్బంది. ఒకసారి ఏం తెచ్చారు చూపించేస్తాను మీకు, ఓకేనండి.
నా చూపిస్తావా? చూపించేయండి.
ఇదిగోండి ఓపెన్ చేసేస్తున్నాను.
ఇవి అయితే అక్కడ ఇచ్చుకున్నావు కదా,
ఫస్ట్ అయితే ఇవి రోజా గారి దగ్గరికి వెళ్ళాం కదా, యూట్యూబర్ రోజా గారి దగ్గరికి, ఆవిడ దగ్గర అయితే తీసుకున్నామండి ఇవి సరుకులు. ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ అయితే
తగిలిచేయి తగిలిచేయి తగిలిచ్చేయాలి అవి ఎప్పుడైనా
తగ్గించాను అంటే ఇక్కడ తగిలిచ్చేస్తున్నాను ఇవి. ఇవైతే సోప్స్ అండి, ఎనభై రూపాయలు పెద్దవి ఉంటాయి కదా అవి ఇవి. తర్వాత ఫెవిక్విక్,
తగిలిచ్చి వేసే దానిలో అక్కడ మళ్ళీ. అంటే విడివిడిగా ఎందుకు తెస్తున్నామంటే మామూలు కట్టలేక తెచ్చినా అదే ప్రైస్ పడుతుంది.
నెక్స్ట్ లే లేస్.
నువ్వు ఒకసారి ఇలా తెచ్చుకోవాలి.
అంటే ఒక్కొక్కసారి మన అమౌంట్ని బట్టి, మనకి అమౌంట్ ఎక్కువ ఉన్నప్పుడు మనం ఎక్కువ తీసుకోవచ్చు.
చాలా సామాను ఉన్నాయి. పరక్కడుతుంది చూడు అమ్మ, ఒకటి ఉన్నది అయిందా ఒకటి.
ఇప్పుడు నా బట్టి కూడా తీసుకొచ్చారండి. ఇది నైట్ అయిపోయింది, చాలా డిస్టర్బెన్స్గా ఉన్నది పిల్లలందరూ.
ఈ అమ్మాయి డబ్బులు చేసింది కదా తల్లి, ఇదిగో తల్లి నా బట్టి ఆల్రెడీ తెచ్చిన ఓపెనింగ్ నువ్వే నెత్తి మీద కొట్టాలి నేను. మరి నీకురా డబ్బులు
ప్యాకెట్లు తీసుకున్నామండి. తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లు.
పెట్టేసి మళ్ళీ
నెక్స్ట్ ఈ విస్పర్స్ ఇవి తీసుకున్నాము.
తీసేయి.
తర్వాత నూడిల్స్,
రైట్ చేసేస్తాను.
నూడిల్స్ తీసుకున్నామండి. తర్వాత సేమియాలు, ఇది దండ తీసుకున్నాము.
బాబు.
ఈ సేమియాల దండ. ఇవైతే ఎక్కువ రోజులు ఏమొచ్చేవి, ఒక రెండు రోజులు అయిపోతాయి, మళ్ళీ తెచ్చుకోవాలి. తర్వాత నూడిల్స్ ఊడిపోయింది, ఒక రెండు రోజులు సరిపోతాయండి ఇవి.
అంటే ప్రజెంట్ తెచ్చుకున్నమాట
నెక్స్ట్ అటుకులు ముక్కలు. తర్వాత ఈ రస్కుల ప్యాకెట్ కూడా తీసుకున్నాను, రెండు రకాలైతే తీసుకున్నానండి. ఆ రకము
అయ్యి మాకు అడ్డ పెట్టుకోవాలని రావాలి ఎక్కువ ఎక్కువ మీద అయితే కలిసి వస్తుందండి. అందాక అలా తెచ్చుకుంటూ విడివిడి వేస్తేనే తక్కువ తీసుకున్నమాట.
జెమ్స్ తీసుకున్నానండి. తర్వాత తర్వాత అప్పడాలు అయితే తీసుకున్నానండి, అప్పడాల ప్యాకెట్స్ ఎక్కువ అడుగుతున్నారు ఇవి. తర్వాత ఇవి సర్ఫ్, టైడ్ సర్ఫ్ దండ ఒకటి.
నెక్స్ట్ బబుల్ గమ్ తీసుకున్నానండి డబ్బా. నెక్స్ట్ లిక్విడ్లు, ఇవి వాషింగ్ మిషన్ లిక్విడ్లు, బట్టలు. తర్వాత క్లినిక్ ప్లస్ క్లినిక్ ప్లస్ షాంపూలు తీసుకున్నాను సెట్. ఇవన్నీ షాంపూలు, ఇంకా హెడ్ అండ్ షోల్డర్, కార్తీక ఇవన్నీ కూడా తీసుకున్నానండి.
జాగ్రత్తగా లాగాలి, గమ్మున తెగిపోయింది తెగిపోతాయి.
కార్తీక షాంపూలు, ఇవి క్లినిక్ ప్లస్. ఇవి మెంతులు దండ, మెంతులు తీసుకున్నాను. తర్వాత ఇవి ప్యాంపర్స్ తీసుకున్నాను.
తెగిపోయి
తర్వాత బిస్కెట్ ప్యాకెట్, మళ్ళీ రేపు వస్తారు ఆయన, అందుకని తక్కువగానే తీసుకున్నామండి. ఇవన్నీ సోప్స్ అనమాట.
ఇంకా ఇంకా పెట్రోల్
ఇవన్నీ ప్రజెంట్ ఇవైతే తీసుకున్నాము. ఇంకా చూపి ఇవండి. ఇవైతే మా షాపింగ్ అనమాట షాప్లోకి. సరేనండి, చూసారు కదా ఏమేమి తెచ్చామని. అంటే రెండు రోజులకి సరిపడా తెచ్చాము. ఇప్పుడు నైట్ అయిపోయింది కాబట్టి మీకు షాప్ అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. షాప్ ఎక్కడ పెట్టాము, ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి, షాప్ ఎలా సర్దామనేది నేను తర్వాత వీడియోలో అయితే చూపిస్తామండి మేము.
సరే అండి, అయితే ఇప్పుడైతే కొద్దిపాటి సరుకులు అయితే తెచ్చాం కదండి. ఆ సరుకులని వీడియో తీసాను చూడండి. ఇవి మసాలా సరుకులు అంటే కొంచెం వెనక చూపించు. ఇవి ఇవన్నీ రోజు స్వీట్ మా ఖచ్చితంగా అయితే చూడండి. ఇవన్నీ చెప్పాం కదా ఎక్కడెక్కడ తీసుకున్నాం అన్నది. రోజా సిస్టర్ గారి దగ్గర అయితే ఇవి తీసుకున్నాం, ఇంకా చాలా ఐటమ్స్ తీసుకున్నాం. ఇంకెన్ని పే ఎంత పెట్టుబడి పెట్టినా రావాలని ఇంకా రమ్మని ఉంటుంది షాప్ అన్నది. ఇంకా నెక్స్ట్ జ్యూసులు ఉన్నాయి కదా. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే తర్వాత షాప్ అయితే చూపిస్తాం. ఇవి చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇంకానా. ఓకేనండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోనూ డ్రింక్స్ ఉన్నాయి కదా, డ్రింక్స్ చాలా వెరైటీలు వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను రండి ఒకసారి. వా, చల్ల చల్లగా ఉన్నాయన్నమాట ఇవన్నీ. పెరుగు, ఇవి ఈ జల్లి ఉన్నాయి కదా, జల్లీలు బాగుంటాయండి ఇవి. అంటే ఇంకా ఓపెన్ చేయలేదండి, చాలా ఐటమ్స్ ఇవి జ్యూసులు ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ చాలా ఉన్నాయి డ్రింక్స్ ఇవన్నీ. అలా ఎందుకు పెట్టేసామంటే చేసి అంత టైం ఉండలేదు, అవి చేసి వాళ్ళు మళ్ళీ మమ్మల్ని గమ్మున గమ్మున అడగటం అందుచేత.
ఇలాగ మొన్న షార్ట్ వీడియోలు చూపించాం కానీ డ్రింక్స్ అయితే ఇలా పెట్టేసుకుంటామని, ఎందుకంటే తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుంది.
ఇవి ఇలా తీయొచ్చు అన్నమాట, ఈ అట్ట పెట్టుకోకూడదు.
ఇదిగోండి, ఇలాగా అడిగినప్పుడల్లా ఇది ఇలా తీసేసుకోవడానికి ఉంటుంది ఈజీగా. అది మొన్న చూపించాం కదండి షార్ట్ వీడియోలో, ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
ఈ జల్లి ఉంది కదా, ఈ జల్లి చాలా బాగుంటుంది. ఇవి ఈ మ్యాంగోస్ కన్నా ఈ మ్యాంగోస్ కూడా చాలా బాగుంటాయి.
ఇంకా అవతల డోరు డ్రింక్స్ ఉన్నాయి. ఇంకా ప్రజెంట్ ఇదండి. ప్రజెంట్ చాలా డ్రింక్స్ అయితే కేసులు అయితే ఉన్నాయి బయట. చీకటిగా ఉందని చెప్పట్లేదు, చేయట్లేదు. ఇవన్నీ జ్యూసులు,
ఇదిగోండి ఫైవ్ రూపీస్ కూడా ఉన్నాయి,
జ్యూసులు ఏమేమి దిగులేండి.
ఫైవ్ రూపీస్ కూడా ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
ప్రజెంట్ అయితే ఇలా నడుస్తుందన్నమాట.
అంటే ఎందుకు చూపిస్తున్నామంటే ఏమన్నా ఉపయోగకరమా అంటే మీకు కూడా ఏమన్నా. ఓకేనండి, ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నామంటే అప్పుడు మేము యూట్యూబ్ అంటే షాప్ పెట్టకముందు అయితే మాకు తెలియదు, పెట్టిన తర్వాత అనుకో అంటే వీడియో తీయడం వల్ల ఎవరికన్నా కూడా ఒక ఆలోచన వస్తుంది అనేసి పెట్టుకుంటే మంచిది అనేసి మేము చూపిస్తున్నాం అనమాట. మేము తెచ్చినవి అవిని. ఓకేనండి, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు షాప్ వీడియో కూడా చూపిస్తాము, ఓపెనింగ్ వీడియో కూడా పెట్టాము, అది కూడా చూడండి. ఓకేనండి, ఓకే బాయ్.
ఖచ్చి ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా కామెంట్
సబ్స్క్రైబ్, లైక్ లైక్ చేయండి. లైక్ చేయట్లేదు వీడియోని చూస్తున్నారు కానీ. ఓకేనండి, తప్పకుండా అయితే
కామెంట్ అయితే పెట్టండి మీ ఏం డౌట్స్ ఉన్నాయనో. ఈ ఫ్రిడ్జ్లో ఈ ఫ్రిడ్జ్లో నేను ఎందుకు వాడుతున్నానంటే ఇంకా బయట ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది, కొంచెం వర్క్ ఉండిపోయింది. అవన్నీ మీరు కామెంట్ పెట్టండి, చెప్తాం ఖచ్చితంగా. ఇది కరెంట్ బిల్లు కూడా పర్లేదు మరి నాకు తెలిసి, అంటే హెవీ బాడీకి ఇంకన్నీ పెట్టుకోవచ్చు ఇందులో, అందుచేత అంటే కూలింగ్ బాగుంటుంది. ఓకేనండి, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.
తప్పకుండా లైక్ అయితే చేయండి చూసిన ప్రతి ఒక్కరు. ఓకేనండి, బాయ్.
ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.